నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భద్రాద్రి జిల్లా ములకలపల్లి మండలం రాజీవ్ నగర్ కాలనీలోని ప్రాథమిక పాఠశాలలో టీచర్గా విధులు నిర్వహిస్తున్న వీరయ్య అనే ఉపాధ్యాయుడు మద్యం సేవించి విధులకు హాజరయ్యాడు. మత్తులో నడవలేక పాఠశాల బయటే రోడ్డుపై పడిపోయాడు. స్థానికులు స్పృహలో లేని ఆ ఉపాధ్యాయుణ్ణి పక్కనే ఉన్న పశువుల కొట్టంలోకి తీసుకువెళ్లి పడుకోబెట్టారు. ఆ టీచర్ రోజు మద్యం సేవించి పాఠశాలకు వస్తున్నాడని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోయారు.
అక్కడ పాలంచ కాదు, మధిర నుండి వస్తాడు.
ఓరి అమ్మ,
ఇది పాలంచాడ ఇది.
పాలంతలో దిగి సొలుగుతా ఉన్నా రాజీవ్ నగర్ అన్నాడు.
ఇగో
అడుక్కుంటూ అడుక్కుంటే వచ్చింది నేను.
అది
20 రూపాయలు ఇస్తాను చూడన్నా.
20 రూపాయలు ఈడికాడికి. నువ్వు ఏడ బడికి వచ్చేది ఎప్పుడు? 12 1 గంటకా?
తాగి రావటం ఏదో
ఏ అదే వాడితను కొన్నాడు గ్రూప్ని.
సుల్లిలో అన్న ఎక్కిచ్చేసేయండి, లేకపోతే పాలంతలో లేకపోతే ఎక్కడైనా సెంటర్లో దింపుతా.
ఏ ఏం మూసుకో, చేసేది తప్పు. తాగి ఎందుకు రావాలి బడికి? పిల్లలకి ఏం చెప్తావు నువ్వు? తొక్కుతా ఆడబెట్టి. ఈ ఏంటే మూసుకొని ఉండాలా? ఏం బడికి తాగి రావటమా? నీలాంటి వల్ల మాలాంటి వాళ్ళు నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు? నువ్వు పెద్ద పొడ్డింగాని నీకు ఇచ్చారు. ఏడుతూ పెద్ద ఎందుకు? జీతం ఎంత నీకు చెప్పు? జీతం ఎంత ఇస్తారు నీకు చెప్పు? 1,00,000 1,50,000? ఏంటి ఏంటి చెప్పు మరి. ఎందుకు మరి ఎందుకు రావటం మరి బడికి తాగి? మరి ఎవరైనా పెట్టుకోవచ్చుగా. మరి తాగి రాకపోతే ఎట్లొచ్చినావు నువ్వు? తాగి రాకపోతే ఎట్లొచ్చినావు చెప్పు? తాగి రాలేదా చెప్పు?
ఆటో ఎక్కన్నా నాకు కిరా డబ్బులు మరి పోతా.
కిరాయి డబ్బుల నువ్వు తాగి వచ్చి పిల్లలకి ఏం చెప్తావా నువ్వు? ఆ ఫోన్ ఎవరికి చేస్తాడు? ఎవరికి చెయ్యడు.
ఆడెవరు చేయాలి అంత
బా మళ్ళీ ఫోన్ కూడా మామూలు ఫోన్ లేదు రే.
ఇలాంటి ఫోన్లు ఉంటే ఆయన పని చేస్తాయా?
వీడికి ఎవరు ఇచ్చినాడా జాబ్?
జాబ్ ఎవడిచ్చాడు ఏంటో?
గవర్నమెంట్ జాబ్
ఆడగొట్టిస్తా ఆడగొట్టిస్తా అనుకుంటా తీసుకొని వచ్చిందన్న డీజిల్. గింతున్నది డీజిల్, నేను పాలంత పోవాలా వద్దా?
అదే పాలాంచనా మీది.
ఇవ్వు డబ్బులు ఎందుకు? ఎవరికి ఫోన్ చేస్తాడు చెయ్యి.
ఏ మనం ఎట్లా ముట్టుకుంటారా ఆయన పేరు? ఏ అమ్మ మళ్ళీ చికాకు అవుతుంది.
ఇప్పుడు పిల్లలకి ఏం చెప్పడు, ఏం చేసేది లేదు.
తీసా నిబ్బు కూడా.
లేకపోతే ఎక్కడైనా పండబెట్టండి అన్న చెట్టు కింద.
ఏ ఆడ చెట్టు కింద కాదు, నీ ఎండలోనే ఉండాల, ఎండలోనే ఉండాల. చెట్టు కింద ఉంటే మళ్ళీ ఇది ఎక్కుద్ది, ఎండలో ఉంటేనే దిగుద్ది. ఆ బట్టలు మొత్తం ఈపి ఆ ఉసుకలో పడుకోబెడితే అప్పుడు దిగుద్ది. ఎందుకు
మళ్ళీ పోతాడన్న ఏడు ఇంటికి.
ఆడ వెళ్తాడో ఏమో కష్టం.
ఏడిపోయేది? ఇవాళ ఖచ్చితంగా పెడతా కదా నాకు
లాగి బండిలో కూర్చోబెట్టు, సెంటర్లో ఆడ నోలు పెడదాం.
అరే
స్టేటస్లో పెట్టేస్తాం కానీ వద్దయ్యా.
వద్దు.
ఇక ఆసక్తి పోడు ఇక.
ఏకండి సర్లే. ఎంత ఎంత సార్
అమ్మా ఛార్జీ తీసుకో, జేబులో డబ్బులు చూడు ఉన్నాయని చూడు.
డబ్బులు ఉన్నాయి. ఎంత ఇవ్వాలి?
పాలందరూ తీసుకొచ్చిన
అమ్మ పాలంచ నుండి తీసుకొచ్చిందమ్మా,
అయ్యో
చూడు, ఆ ఏటీఎంలో ఉన్నాయి చూడు.
ఇక్కడెక్కడ కాదు.
40 పాలంచ ఎంత?
ఇస్తానని చెప్పిండు అక్కడ
100 100 అయ్యో మనం.
ఒక్కడేనన్నా 200 అన్న డీజిల్ మందం అయినా.
మరి డీజిల్ మందమా?
మరి ఒక్కనికే వచ్చిందమ్మా పాలంచమ్మా.
పాలందరం తెప్పించుకొచ్చిన
2-3 లీటర్ డీజిలే కాలుతుంది. ఇట్లాంటి వాడని తెలిస్తేనే అసలు ఎక్కించుకేటోనే కాదు ఇన్ని.
మరి
చిల్లర లేవమ్మా నా దగ్గర.
మరి ఏం చేద్దాం?
డీజిల్ పట్టించుకున్నా అక్కడ
డీజిల్ ఉందన్న ఇక్కడ.
ఉంది.
ఇక్కడే ఉంది.
సిటీ అమ్మా డీజిల్ కొట్టించుకొస్తా.
ఇంకా వెళ్ళరా, నువ్వు వెళ్ళరా.
దుబ్బేటలో వస్తున్నాం.